వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు గురించి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పి కడప కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా కోర్టు అంటే ఏంది మా ముందు అని చెప్పి షర్మిల, సునీత గారు చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసుకుంటూ వెళ్ళారు. ఒకానొక స్టేజ్లో ఎంపీ కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా అసలు మీరు మనుషులేనా అని చెప్పి పాపం తీవ్రమైన అసహనానికి, చాలా ప్లెజెంట్గా కనిపిస్తూ ఉంటారు, చాలా బ్యాలెన్స్డ్గా కనిపిస్తూ ఉంటారు కడప ఎంపీ గారు. ఆయన కూడా అసలు మీరు మనుషులేనా, ఇంత దారుణంగా మాట్లాడతారా అని చెప్పి కూడా, ఎందుకంటే ఆయన హంతకుడు అంటారు, ఆయన చంపేసాడు అంటారు, ఇక వీళ్ళే శిక్షలు వేసేస్తారు టీడీపీ మీడియాతో కలిపి, వీళ్ళే శిక్షలు అమలు చేసేస్తారు కూడా. ఈ క్రమంలో మళ్ళీ షర్మిల, సునీత, బీటెక్ రవి వీళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళారు కడప కోర్టు ఇచ్చిన తీర్పుల మీద. హైకోర్టు మొదట ఒక ద్విసభ్య ధర్మాసనం దగ్గరికి పోతే వాళ్ళు not before me అన్నారు, ఇంకో ద్విసభ్య ధర్మాసనం దగ్గరకు పోతే not before me అన్నారు. ఈసారి మళ్ళీ తాజాగా మరో బెంచ్ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ డిలే అవుతుందని చెప్పి వీళ్ళు మళ్ళీ జిల్లా కోర్టుకు కూడా పోయి పిటిషన్ వేశారు. ఈ క్రమంలో హైకోర్టు దీన్ని పరిష్కరించుకుంటూ ఒక విధంగా చెప్పాలి అంటే, సేమ్ పొలిటికల్ భాషలో చెప్పాలి అంటే, షర్మిల గారికి సునీత గారికి హైకోర్టు చెంపలు వాయించినంత పని చేసేసింది. అసలు మీరెట్లా నిర్ధారించేస్తారు హంతకుడు అని, హంతకుడని మీరెట్లా వ్యాఖ్యలు చేస్తారు? కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత కూడా వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి కనీసం కూడా తెలియదా తెలియదా ఎలక్షన్ కోడ్ వయలేట్ చేస్తున్నారని చెప్పి తెలియదా? ఇష్టరాజ్యంగా కమెంట్ చేసుకుంటూ పోతారా? కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా, అట్లా మాట్లాడకూడదని కానీ తెలియదు కదా, హంతకుడని మీరే నిర్ధారించేస్తే ఇంక వ్యవస్థలు ఎందుకు అని చెప్పి తీవ్రంగానే వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ పిటిషన్ను పక్క అంటే పక్కన పెట్టేయడం ఇన్ the sense దాని మీద ఎటువంటి పరిష్కారం అంటే సొల్యూషన్ లేకుండానే మళ్ళీ కడప కోర్టుకే చెప్పారు, మీరు దీన్ని వీళ్ళ పిటిషన్లను పరిశీలించి ఈ నెల ఎనిమిదవ తేదీలోపు ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి కడప కోర్టుకైతే చెప్పారు. అరే కడప కోర్టు చెప్పా, హైకోర్టు చెప్పా, మీరే అట్లా నిర్ధారిస్తారని. ఇప్పుడు సునీతకు షర్మిలకు వీళ్ళిద్దరికీ కూడా ఈ అంశం లేకపోతే ఇంకేం చేసేది ఉంది, వాళ్ళు మాట్లాడడానికి ఏముంది? అందుకని చెప్పి ఈ అంశాన్ని పట్టుకొని సాగబీకి సాగబీకి అవినాష్ రెడ్డి గారి మీద పాపం వీళ్ళకి ఉన్నటువంటి ఎక్కడ లేని ఆక్రోశం, దాన్ని ఆక్రోశాన్ని బయట పెట్టాలంటే ఈ కేసు ఒకటి అడ్డపెట్టుకోవాలి. బాబోయ్ నిజంగానే ఎంత రచ్చ చేయాలో అంతా చేసి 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 చివరికి హైకోర్టు కూడా చెప్పింది. మరి ఇప్పుడైనా కనుక కాసింత ఏమైనా బుద్ధిగా ఉంటారో, లేకపోతే ఎవరు చెబితే మన వల్ల ఏం చేస్తారులే అని చెప్పి మరి అడదిడ్డంగా అదే కంటిన్యూ చేస్తారో చూడాలి.